నమస్తే, welcome to our channel. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, వైసీపీ ఓడిపోబోతుంది అన్న భయంతో తప్పుడు ప్రచారాలకు పూనుకుంటుంది. తాను చేసిన తప్పులను కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ పేపర్ కానీ వాళ్ళకి సంబంధించిన మీడియా కానీ అలాంటి దుష్ప్రచారాలే ఇప్పుడు టీడీపీ పార్టీ మీద అలాగే Chandrababu గారి మీద కూడా చేస్తున్న పరిస్థితి. ఎగ్జాంపుల్ పిన్నెల్లి అంశాన్ని తీసుకున్నట్టయితే పిన్నెల్లి వీడియో ఎలా బయటకు వచ్చింది, ఈవీఎం బద్దలు కొట్టిన విషయం ఎలా బయటకు వచ్చింది అంటే వైసీపీ వాళ్ళు ఇంక మొత్తం మాదే, ఇంకా రాదు ఇది ఎలాగో బయటకు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేశారనుకోండి. కానీ ఎలా వచ్చింది అని ప్రశ్న లేవనెత్తి సో Chandrababu చేతిలోనే వెబ్ కాస్టింగ్ ఉంది, ఆన్ ఆఫ్ బటన్లు ఆయనే చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు తప్పుడు ప్రచారానికి పూనుకుంది. సో ఇది ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా? అసలు అక్కడ జరిగింది ఏంటి అన్నది ముఖ్యమా, అది ఎలా బయటకు వచ్చింది ముఖ్యమా అంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఆన్ ఆఫ్ బటన్ ఆయన చేతిలోనే ఉంటే 13వ తారీఖున జరిగితే 21వ తారీఖు రాక Chandrababu నాయుడు గారు బయట పెట్టకుండా ఉండడు కదమ్మా. 13వ తారీఖునే పెట్టేసి ఉండేవాళ్ళు. జరిగిన క్షణంలోనే పెడతారు ఎవరైనా. ఒకవేళ కనుక అవకాశం ఉండి ఆ యాక్సెస్ ఉండి అది ఏ సోషల్ మీడియాలో దొరికినా కూడా ఇవాళ రేపు ఈ టెక్నాలజీని ఎవరు ఆపలేరమ్మా. ఏది రహస్యం కాదు. వెబ్కాస్టింగ్ అనేది అక్కడున్న కెమెరా కొన్ని కేంద్రాలకి డైరెక్ట్గా ప్రసారం చేస్తుంది. అది రాష్ట్ర సీఈఓకి వెళ్ళొచ్చు, కలెక్టర్కి వెళ్ళొచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్కి వెళ్తుంది, అట్లాగే సెంట్రల్ ఎలక్షన్ ఆఫీస్కి కూడా లింక్ ఉండొచ్చు. అట్లా అనేక సార్లకి లైవ్ వెళ్తానే ఉంటుంది. కాబట్టి అది కేవలం దాంట్లో కెమెరాలోనే నిక్షిప్తమయ్యే ఉండదు. ఆ ఒక పర్టికులర్ యూనిట్లో అది లైవ్ చూడటం కోసమే లైవ్ వెబ్కాస్టింగ్ పెట్టిన పర్పస్ ఏంటంటే ప్రజలందరూ చూడమని, ప్రజలందరూ కూడా చూడొచ్చు. అది కలెక్టర్లు ఏం చేస్తారంటే వాళ్ళ కాన్ఫరెన్స్ హాల్లో పెట్టుకుంటారు టీవీలని. పెట్టుకున్నప్పుడు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఏమైనా ప్రాబ్లం పట్టుకుని వెళ్ళామనుకోండి, అక్కడ చూడొచ్చు మనం కూడా. అదేమి రహస్యం, కలెక్టర్ ప్రైవేట్గా బెడ్రూమ్లో కూర్చుని చూసే అంశమేం కాదు. ఆయన పగలగొట్ట అది పోలింగ్ బూత్ అనేది ఏమన్నా pinnelli ramakrishna reddy గారి పర్సనల్ బెడ్రూమా బయటికి చూపించకుండా ఉండటానికి? అది పోలింగ్ కేంద్రం, అందరూ వస్తారు పోలింగ్ కేంద్రంలోకి. అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఉన్నారు, ప్రిసైడింగ్ స్టాఫ్ ఉన్నారు, తర్వాత ఏజెంట్లు ఉన్నారు, పార్టీల ఏజెంట్లు ఉన్నారు, ఓట్లు వేయటానికి వెళ్ళిన మనలాంటి పబ్లిక్ కూడా ఉన్నారు. ఆ పబ్లిక్ ప్లేస్లో జరిగింది అది. ఆ తర్వాత అది ఆ బిల్డింగ్ కూడా ఆయన ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, పగలగొట్టిన మిషను ఆయనది కాదు, ఆ పోలింగ్ బూత్ ఆయన ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, public property, central election commission ఆధీనంలో ఉంది అప్పటికి. కాబట్టి వీటన్నిటికీ లైవ్ వెబ్కాస్టింగ్ వెళ్తున్నప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చి అసలు చేశాడా లేదా అన్నది చెప్పాలి, అది ముఖ్యం. బయటికి ఎట్టా వచ్చింది అన్నది వెబ్కాస్టింగ్ పెట్టింది పబ్లిక్ ప్రాపర్టీ, అది అందరి కోసం, ప్రజలు కూడా చూడొచ్చు, అంతే కదా. ఇది కలెక్టర్ ఆఫీసుల్లోనూ అక్కడ ఆర్ఓలోకి వెళ్తుంది, స్టేట్ ఎలక్షన్ ఆఫీసులోకి వెళ్తుంది. అదేమి స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్ ఇంటి దగ్గర బెడ్రూమ్లో ఉండదు, ఆఫీసులో పెడతారు. అందరు స్టాఫ్ కూడా గమనిస్తూ ఉండాలి ఎక్కడ ఏం జరుగుతుందన్నది. అట్లా అన్ని సాట్ల నుంచి వచ్చినప్పుడు ఇవాళ ఉండే టెక్నాలజీలు ఎక్కడి నుంచి వచ్చిందని చెబుతాం. కొన్ని వందల వేల కోట్లు పెట్టి సినిమాలు తీస్తే సినిమా రిలీజ్ అవ్వకముందు దాని కాపీలు ఓటీటీలోనో ఎక్కడో వస్తాయని చెప్తారు కదా.
మరి అంత వందల వేల కోట్ల రూపాయలు పెట్టినాటికే ప్రైవసీ లేదు. ఇది పబ్లిక్కి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం. అసలు పగలగొట్టాడా లేదా అన్న పాయింట్ చెప్పకుండా బయటకు ఎట్టా వచ్చిందనే మాట అన్నెసరీ విషయం, అది అప్రధాన్యమైన విషయం. అది అవునా కాదా, కానప్పుడు ఫొరెన్సిక్కి పంపమని ఛాలెంజ్ చేయొచ్చు. అది డీప్లీ దాన్ని ఏమో అంటారు కదా, ఫేక్ అని, డీప్లీ ఫేక్ అని. అట్లా కనుక ఏదైనా అనుమానం ఉంటే ఫొరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తారు, దాని రుజువులు తెలుస్తాయి. అంతేగాని ఎవరి ద్వారా వచ్చిందంటాం, అది చేశాడా లేదా అని చెప్పుకోకుండా ఎవరి ద్వారా అయినా రావచ్చు. అది పబ్లిక్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎవరిదన్నా సొంత జేబులో సంస్థ అందరికీ. ఇప్పుడు మీరు చీఫ్ మినిస్టర్ ఆఫీసుకి కూడా కనుక పెట్టమంటే కూడా పెట్టేవాళ్ళేమో, సెక్రటరియట్లో పిఎస్ గారు ఆఫీస్కి కూడా, చీఫ్ సెక్రటరీ ఆఫీస్కి కూడా ఇవ్వస్తారు, డీజీపీ ఆఫీస్కి ఇస్తారు వెబ్ కాస్టింగ్లో. ఎందుకంటే వీళ్ళందరూ పర్యవేక్షణ అధికారులే కదా, అదేం ప్రైవేట్గా జరుగుతున్న వ్యవహారం కాదు. ఎవరి దృష్టిలో పడినా రే బాబు అక్కడ ఈవీఎం పగలగొట్టారని ఒకడన్నా బయటకు తీసుకొస్తారని, కానీ ఇప్పుడు రాక కూడా అది తీసుకురాలా.
అవును.
బయటకు ఎట్టా వచ్చిందనే తర్వాత మాట. ఫేక్ది అయితే కనుక అప్పుడు ఛాలెంజ్ చేయొచ్చు వీళ్ళు, అది ఫేక్, అది కరెక్ట్ కాదు, మావాడు వెళ్ళలేదు, పగలగొట్టలేదు, రామకృష్ణారెడ్డి కానే కాదని. అక్కడికి కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా ప్రికాషనరీగా వెళ్తుంది, అవునో కాదో కన్ఫామ్ చేసుకోమంది పిన్నెల్లిని, ఒకవేళ అలాంటి వ్యక్తి ఇంకెవరన్నా వచ్చారా, ఇవన్నీ కూడా వాళ్ళు జాగ్రత్తగా వెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఓడిపోయే ముందు ఆడలేక ఓటి మధ్యలో అన్నట్టు ఇప్పుడు అది ఎట్ట బయటకు వచ్చిందని చెప్పటం, అసలు 13వ తారీఖు నుంచి 21వ తారీఖు ఎందుకు బయటకు రాలేదనేది ఇప్పుడు వాళ్ళు అడగాల్సిన ప్రశ్న ప్రభుత్వంలో ఉండి. ఎందుకు ఎవరు మాఫీ చేశారు, ఎవరు తొక్కిపట్టారు ఈ కేసుని, ఎందుకు తొక్కిపట్టారని అడగాలి. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అడుగుతున్న ప్రశ్నే వీళ్ళు కూడా అడగాలి. వీళ్ళ ఆఫీసర్స్ కిందే ఉన్నారు కదా, ఎస్పీని అడగాలి, మీరు ఏం చేశారు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తలంచుకోవాల్సి వచ్చింది కేంద్ర ఎన్నికల కమిషన్ ముందని. ఇది చాలా పెద్ద నేరం కదా. ఇప్పుడు అందుకు బాధపడాలి కానీ ఏదో సామెత చెప్తారు చూడండి, మొగుడు కొట్టినందుకు కాదు తోడికోళ్ళు నవ్వినందుకని. ఎట్టా బయటకు వచ్చింది అనేది 100 రూపాయల్లో బయటకు వస్తుంది. అది అక్రమాలు జరిగిన తర్వాత వాళ్ళు ఎవరు కూడా అక్రమాలు దాయలేరు, ఎంత పెద్ద చీఫ్ మినిస్టర్ కూడా దాయలేడు. ఇప్పుడు అట్లా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్ని కేసులు వచ్చి 45,000 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు ఎందుకైనాయి? ఆయన రహస్యంగానే చేశాడు కదా చేసినవన్నీ.
ఇంకొక మాట కూడా అంటుంది, అంటే పిన్నెల్లిపై, Macherla ఎమ్మెల్యే పిన్నెల్లిపై మరో కుట్రకు కూడా తెరలేపింది టీడీపీ అంటుంది. అసలు అక్కడ క్లియర్గా ఆయన ఈవీఎం పగలగొట్టింది, ఆ తర్వాత వచ్చి మహిళలతో దుర్భాషలాడింది విషయం, గత 20 ఏళ్లలో ఆయన చేసిన అక్రమాలు అన్నీ క్లియర్గా మీరు చెప్పినట్టు అఫిడవిట్లో కూడా ఆయన పెట్టారంటున్నారు.
అవి అవును,
ఇది క్లియర్గా కనిపిస్తుంటే ఇప్పుడు కూడా ముందస్తు బెయిల్లో బయటకు వచ్చింది కాకుండా ఇలా ప్రచారం చేస్తే ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఒక విషయం చెప్తానమ్మా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని Macherla లో పరిచయం చేస్తూ చాలా మంచివాడు, సచ్చీలుడు, చాలా శాంతిపరుడు ఇవన్నీ చెప్పాడు. కానీ ఆయన అఫిడవిట్లో ఉన్న కేసెస్ ఇవాళ అయ్యాయి, అంతకుముందు ఆ గవర్నమెంట్లో అయ్యాయి కదా. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న కేసులు కూడా ఉన్నాయి. అందులో హత్యా కేసులు ఉన్నాయి, హత్యాయత్నం కేసులు ఉన్నాయి, రకరకాల కేసులు ఉన్నాయి. ఇప్పుడు అయ్యి ఎవరు తీసుకొచ్చారు? అప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళే వెళ్ళి పోలీసులతో పెట్టించారా? తర్వాత తెలుగుదేశం కార్యకర్తను కొట్టింది ఎవరు? ఆయనకి ఆయన తలపగలు కొట్టుకున్నాడా? ఇప్పుడు కనుక ఆయన కనుక మొన్న హార్ట్ అటాక్ వచ్చి వివేకానంద రెడ్డి గారు చనిపోయాడు అన్నట్టు ఉంటుంది. ఆయన తల మీద పగిలిపోయి 7-8 కుట్లు పడినాయి. ఆయన వైద్య సహాయం కూడా అందకపోయిన పరిస్థితుల్లో వెళ్ళి పొలాల్లో దాక్కున్నాడు నంబూరు శేషగిరి అని ఆయన.
నంబూరు శేషగిరి.
మరి ఇవన్నీ బయటకు వచ్చి ఆ లేడీని తిట్టింది ఎవరు? అసలు ఎమ్మెల్యేకి ఏం పని? మహిళల క్యూ దగ్గరికి వెళ్ళి వాళ్ళని దుర్భాషలాడటం, బెదిరించడం. ఆయన అది పగలగొట్టి వెళ్తూ కూడా నంబూరు శేషగిరిరావుని నీ సంగతి చూస్తా అని బెదిరించి చెయ్యి ఏలు చూపిస్తా వెళ్తున్నాడు.
అవును.
మరి అట్లాంటివన్నీ దాసి ఇవాళ ఇది ఎందుకు బయటకు వచ్చింది అనేది వస్తాయి. ఇప్పుడు రహస్యంగా జరగలేదు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ పబ్లిక్లో అందరికీ చూపించి చేశాడు ఆయన. ఫ్రాడ్ అంతా ఎక్కడెక్కడో జరిగి వచ్చింది. మనీ లాండరింగ్ అనేక విదేశాల్లో, సిఐడి వాళ్ళు కూడా, సిబిఐ వాళ్ళు అన్ని విదేశాల్లో తిరిగి ఆ బ్యాంకుల్లో పత్రాలన్నీ పట్టుకొచ్చి ప్రూఫ్లు కొన్ని ట్రంక్ పెట్టెల నిండా పెట్టారు. సిబిఐ హైదరాబాద్ కోర్టులోనే ఉన్నాయి అవన్నీ. ఇన్ని నిజాలు బయటకు వచ్చినప్పుడు వీడియో బయటకు వచ్చిన దానికి వీళ్ళు ఉలిక్కి పడతాం ఎందుకు? అసలు అది బాధపడాలి, మన ఎమ్మెల్యే ఇట్లాంటి పని ఎందుకు చేశాడని. బయటకు రాకుండా ఎట్టా ఉంటే అన్ని కెమెరాలు బిగించి ఉన్నాయి, రకరకాల చోట్ల ఇవి ఎగ్జిబిట్ అయినాయి. మరి ఎక్కడి నుంచి అయినా అయ్యి ఉండొచ్చు. అది కూడా ఈసీ కూడా అదే చెప్పింది. అది ఇన్వెస్టిగేటివ్ దర్యాప్తులో మరి సిట్టుకి యాక్సెస్ ఉంటుంది, లోకల్ పోలీస్ స్టేషన్కి యాక్సెస్ ఉంటుంది, ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి యాక్సెస్ ఉంటుంది, జిల్లా కలెక్టర్కి యాక్సెస్ ఉంటుంది, అలాగే డీజీపీ అండ్ సిఎస్ ఆఫీసులకు ఉన్నా కూడా నేనేం ఆశ్చర్యపోను, ఎందుకంటే పబ్లిక్ డాక్యుమెంట్ అదంతా కూడా. పని ఆయన సొంత బెడ్రూమ్లో జరిగే ఏదన్నా వ్యవహారం కనుక బయటకు వస్తే అప్పుడు అనొచ్చు ఆయన సొంత బెడ్రూమ్లో వ్యవహారం ఎట్టా బయటకు వచ్చిందని. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, గవర్నమెంట్ ఆఫీస్ అది, పోలింగ్ బూత్ అనేది. కాబట్టి ఇది వితండవాదంగా ఉంది ఈ వ్యవహారం మొత్తం.
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.